సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలపై కులగణన చేసిన మొదటి రాష్ట్రం తెలంగాణ అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. బీసీల రిజర్వేషన్ల పెంపుపై ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టింది తీర్మానం కాదని బిల్లు అని స్పష్టం చేశారు. చట్టపరంగా సాధించుకునేందుకు నాయకత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నామని, ఈసారి నాలుగు ఎమ్మెల్సీ స్థానాలను ఎస్సీ, ఎస్టీ, బీసీలకే ఇచ్చామని ఆయన అసెంబ్లీలో గుర్తు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ వేశారని, మండల్ కమిషన్తోనే బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత ప్రారంభమైందని సీఎం అన్నారు. బీసీ రిజర్వేషన్లు పెంచుతామని కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించామని గుర్తు చేశారు. కులగణన, బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఏడాదిలోపు ప్రక్రియను పూర్తి చేశామని తెలిపారు. బీసీ రిజర్వేషన్ల పెంపు అంశంపై మద్దతు ఇస్తున్న అందరికీ సీఎం ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వము ప్రతిపాదన చేసి అధికారాలు వాళ్ళకి బాధ్యత ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఈ ప్రక్రియను వేగవంతం చేయడమే కాకుండా పకడ్బందీగా నిర్వహించాలన్న ప్రతిపాదనలు తీసుకొచ్చి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది అధ్యక్ష. అదేవిధంగా క్యాబినెట్ సబ్ కమిటీ కావచ్చు, B C commission, one man commission కావచ్చు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ మొత్తం ప్రక్రియను పూర్తి చేసి రిపోర్ట్ని నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకి క్యాబినెట్ అప్రూవల్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు క్యాబినెట్కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు క్యాబినెట్ అప్రూవల్ చేయడమే కాకుండా సేమ్ సేమ్ డే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇదే సభలో మనం స్టేట్మెంట్ రికార్డ్ చేసి రెజల్యూషన్ పాస్ చేసినాం అధ్యక్ష. ఆ రోజు జరిగిన చర్చల సందర్భంగా కొంత ఈ సర్వేలు సర్వేలకు సంబంధించిన అంశాల మీద కూడా కొంత చర్చ జరిగింది. ఆ చర్చకు సంబంధించి రకరకాల అనుమానాలు వాళ్ళు లేవనెత్తితే ఫేజ్ వన్లో మనం చేపట్టిన సర్వేలో ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు కుటుంబాలు పాల్గొనడం జరిగింది. అందులో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై రెండు మంది ఫేజ్ వన్లో వాళ్ళ వివరాలను అందించడం జరిగింది అధ్యక్ష. అప్పటికి కొంతమందికి ఇంకా కొంతమందికి అవకాశాలు రాలేదు, కొంతమంది మా ఇంట్లోకి రాలేదు అని రకరకాల అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మళ్ళీ ఒక రెండవ విడత కూడా అందరికి అవకాశం ఇవ్వాలి, ఇందులో పాల్గొనే విధంగా అందరినీ మనం మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో రెండవ ఫేజ్లో కూడా మనం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. సెకండ్ ఫేజ్లో కూడా మనము ఈ సర్వేలో పాల్గొనడానికి అవకాశం ఇస్తే ఇరవై ఒక్క వేల ఏడు వందల పదిహేను కుటుంబాలు.
డెబ్బై మూడు వేల రెండు వందల ఐదు మంది వాళ్ళ వివరాలను అందించారు అధ్యక్ష. మొత్తంగా మూడు కోట్ల యాభై ఐదు లక్షల యాభై వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది తమ సంపూర్ణమైన వివరాలను అందించడం ద్వారా ఈ బీసీ కులగణన సర్వేకి సంబంధించి సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ మరియు కుల సర్వేలో పాల్గొని ఈ ప్రభుత్వం తీసుకు చేపట్టిన కార్యక్రమానికి అండగా నిలబడ్డందుకు ఈ సర్వేలో పాల్గొన్న అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈ సర్వేలో దాదాపుగా ప్రభుత్వ అధికారులు ఈ సర్వేలో ప్రభుత్వ ఫేజ్ వన్, ఫేజ్ టూలో ప్రభుత్వ అధికారులు అధ్యక్ష ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ప్రభుత్వ సిబ్బంది సర్వేలో పాల్గొన్నారు అధ్యక్ష. యాభై రోజులు మొదటి విడత సర్వే చేసినారు. రెండవ విడత దాదాపుగా ప పద్నాలుగు పదిహేను రోజులు సర్వే చేయబట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, డేటా ఎంట్రీ ఆపరేటర్లు కూడా డెబ్బై ఐదు వేల ఆరు వందల నాలుగు మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఇందులో కంప్యూటరైజ్ చేయడానికి కూడా ఈ సిబ్బంది అంతా పాల్గొన్నారు. చీఫ్ సెక్రటరీ నుంచి ఎన్రోల్మెంట్ అంటే బ్లాక్ ఎన్రోలర్స్ వరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సిబ్బందికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళ శ్రమని రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది అధ్యక్ష. ఈ నేపథ్యంలో మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ సభలో రెండు బిల్లులను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రెండు బిల్లులకు సంబంధించి మొదటి బిల్లు విద్యా సంస్థలలో సీట్లు మరియు రాష్ట్ర సర్వీసులో నియామకాలు లేదా పదవుల రిజర్వేషన్ బిల్లు. అదేవిధంగా రెండవ బిల్లు గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థలలో సీట్ల రిజర్వేషన్ బిల్లు. ఈ రెండిట్లలో నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టిన ఈ బిల్లులను ఉద్దేశించి సభలో శాసనసభ్యులు విప్ ఆది శ్రీనివాస్ గారు, శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, Bharatiya Janata Party floor leader A Maheshwar Reddy గారు, టీఆర్ఎస్ శాసనసభ్యులు టి హరీష్ రావు గారు, బీజేపీ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, ఎంఐఎం ఫ్లోర్ లీడర్ శాసనసభ్యులు అక్బరుద్దీన్ ఓవైసీ గారు, అదేవిధంగా సిపిఐ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, వీళ్ళందరూ కూడా ఈ చర్చలో పాల్గొని ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు ప్రత్యేకమైన బిల్లులను, ఒకటి విద్యా ఉద్యోగాల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలనే బిల్లును, అదేవిధంగా రాజకీయంగా కూడా వాళ్ళ రిజర్వేషన్లను నలభై రెండు శాతాన్ని పెంచడానికి రెండు ప్రత్యేకమైన బిల్లులకు సంపూర్ణంగా మద్దతు పలికినందుకు చర్చలో పాల్గొన్న బి బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం, అదేవిధంగా సిపిఐ పార్టీలకు, ఆ పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రభుత్వం తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
ఎందుకంటే ఈ సభ మొత్తం తెలంగాణ నాలుగు కోట్ల సమాజం బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయం.